నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు విశ్వ నియమాల ప్రచారకురాలు మొదటి స్త్రీగా మన ముందుకు వచ్చారు. అయితే డాక్టర్ లక్కరాజు నిర్మల గారితో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
హలో, నమస్తే.
అమ్మ, ఇప్పుడు తిరుమల వెళ్ళాలి అంటే ఆ ఏడుకొండల స్వామి పిలిస్తే మాత్రమే మనం వెళ్ళగలము అని అంటారు. ఇది నిజమేనా? అంటే ఎందుకని?
Hundred percent correct, hundred percent correct.
ఉమ్.
అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఏడు కొండలు అంటే ఏంది?
ఉమ్.
మనలో ఉన్నటువంటి మూలాధారము, స్వాదిష్టం, మణిపూరకం, అనాహతము, ఆజ్ఞా, సహస్రార చక్రాలు. ఈ ఏడు కొండలు దాటి అక్కడికి వెళ్తే సహస్రార చక్రాన్ని చేరుకుంటారని అర్థం, రహస్యం.
ఉమ్.
మొదటి కొండ అంటే మూలాధారం, స్వాదిష్టం, మణిపూర, అనాహతం, ఈ చక్రాలన్నీ దాటి ఏడో కొండలో ఆయన ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఏడు కొండల వాడా అన్నారు ఆయనని.
ఆహా.
అప్పుడు ఈ ఏడు కొండలు అనమాట. చెప్పాను కదా, పంచభూతాలు, ఆజ్ఞాచక్రము, సహస్రారము, ఇవన్నీ కలిపితే ఏడైనాయి.
ఉమ్.
ఆ ఏడు ఏడు కొండలు ఎక్కితే తర్వాత ఉంటాడు సహస్రార చక్రంతో మనం లయమవుతామని.
ఆ.
మనలో ఉండే సహస్రార చక్రాలు విశ్వంలో ఉండే సహస్రార చక్రాలకు ప్రతీకగా తిరుపతిని స్థాపించారు మన పెద్దవాళ్ళు. తిరుపతి వెళ్ళాలి అంటే గురువు అనుగ్రహం కావాలి, శని బాగా ఉండాలి, ఉంటే కానీ వెళ్ళరు.
ఉమ్. ఉమ్.
అర్థమైందా? గురువు అన్నా ఒకటే, వెంకటేశ్వర స్వామి అన్నా ఒకటే.
ఉమ్.
ఎందుకు ఒకటే? గురుబలం పెరిగి శనీశ్వరుడు శని మహర్దశ జరుగుతుంది అంటారు. శని మహర్దశ జరుగుతున్నప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. శని మహర్దశలో పుట్టిన వాళ్ళు వెంకటేశ్వర స్వామి పూజలే శనివారం చేస్తూ పోతుంటారు.
ఉహు.
మీరు ప్రత్యేకంగా గురువు దగ్గరికి వెళ్తే ఆ శని పట్టింది, మీ శనీశ్వరుడు ఉండండి, అవన్నీ మీకు తెలియకుండా ఆటోమేటిక్గా మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామిని పూజించాలనుకుంటారు. శనివారమే గుడికి వెళ్ళాలనుకుంటారు. ఆ టయానికి ఆ ఆలోచన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఉమ్.
ఎప్పుడైతే మీరు గురువు అనుగ్రహం కూడా బాగా ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి తిరుపతి వెళ్ళాలి అనుకుంటారు. శని మహర్దశలో వచ్చిన వాళ్ళు శని ఉన్నప్పుడు తప్పనిసరిగా పోవాలి అనుకుంటారు.
ఉమ్.
కాబట్టి ఆ టైం రాగానే మీకు ఆలోచన వస్తుంది, టికెట్లు బుక్ అవుతాయి, మీరు వెళ్ళిపోతారు. కొంతమంది మేము ఎన్నో ఆర్డర్ నుంచి ట్రై చేస్తున్నామండి, తిరుపతి వెళ్ళలేకపోతున్నామండి. ఆ టైం రాలేదంతే.
ఉమ్.
ఆ టైం రావాలి అన్నప్పుడు గ్రహదశలు మారాలి, మనిషిలో పరివర్తన కలగాలి, అతనిలో నిశ్చలమైన పాజిటివ్, ఆ తిరుపతిలో కాలు పెట్టగలిగే ఎనర్జీ లెవెల్స్ అతనిలో పెరిగినప్పుడు అతను తిరుపతి వస్తాడు, లేకపోతే వెళ్ళడు తల్లి.
ఉమ్.
అదే రహస్యం.
అమ్మ, ఇప్పుడు తిరుపతి వెళ్ళగానే ప్రతి ఒక్కరూ తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చేస్తారు, ఓకే. కానీ ఇక నుంచి వెళ్ళేవారు అసలు తిరుపతి వెళ్ళగానే మొదటిగా చేయవలసిన పని ఏంటి?
మొదటగా చివర్లో అట్లా ఏముండవు నాన్న.
ఉమ్.
ఏదైతే అక్కడ కాలు పెట్టగానే మనకు మానసిక ఉత్సాహము అంటే అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడికి పోయి టయర్డ్ అయిపోతుంది, బాడీ టయర్డ్ అయిపోతుంది.
ఉమ్. అవును.
బాడీ టయర్డ్ అయిపోయినప్పుడు మైండ్ కూడా టయర్డ్ అయిపోతుంది. ఎప్పుడెప్పుడు పోయి కాస్త ఫ్రెష్ అప్ అయి స్నానాలు చేద్దామా అనుకుంటుంది. ఇది కుటుంబ సమేతంగా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద నువ్వు సర్దలేదు, నువ్వు పెట్టలేదు, నువ్వు చూడలేదని ఇదే గొడవలు సరిపోతాయి తప్ప అక్కడికి వెళ్ళింది మనం ఎందుకు వచ్చామన్న సంగతి కూడా మనం మర్చిపోతాం, ఇరిటేట్ అవుతూనే ఉంటాం.
మర్చిపోతారు. ఉమ్.
ఎందుకంటే అడ్జస్ట్ కావడానికి, మానసిక ప్రశాంతత పొందటానికి మనమంటూ ఒక దైవ కార్యానికి వాళ్ళు వచ్చాము, దైవ సాన్నిధ్యంలోకి వచ్చా. పూర్వకాలం అంటే అది ఒకటే ఆలోచన ఉండేది. ఇప్పుడు ఏముంది, ఏ ఏటీఎంలో డబ్బులు ఉన్నాయా లేదా చూసుకోవాలి, టికెట్లు బుక్ చేయాలంటే మళ్ళీ లైన్లో చూసుకోవాలి, మనకు విఐపి టికెట్లు యాక్సెప్ట్ చేస్తాడా లేదా చూసుకోవాలి, రేపు పొద్దున రూమ్ వస్తుందో లేదో, ఒక పిల్ల గ్యాన్ ఏడుస్తుంటుంది, ఒక పిల్లగాడికి ఆకలి అయిందంటుంది, ఒక ఆమెకు బీపీ షుగర్ వచ్చి నాకు నడవలేనంటుంది. ఇంతమందిని కంట్రోల్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి మనం మానసికంగా డైవర్ట్ అయిపోయి ఉంటాము. ప్రాక్టికల్గా ఆలోచిద్దాం నాన్న.
ఉమ్.
అదేదో ఆధ్యాత్మికంగా పోగానే మీ మనసు దైవం మీద ఏకాగ్రత కలుగు అంటే అది అయ్యే పని కాదు, పోయే పని కాదు.
ఉమ్.
కాబట్టి మనం ఏ పరిస్థితిలో మనం ఉన్నామో, మనం ఎలా రియాక్ట్ అవుతున్నామో అదే మనము. అలసిపోయినా కూడా దైవక్షేత్రానికి వచ్చినప్పుడు ఇరిటేట్ కాకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తున్నావు? నీకు నిజంగా టాయిలెట్ ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి, కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు? గయగయ అరుస్తున్నావా? లేదు నువ్వు లైన్లో నిలబడి టికెట్ తీసుకోవాలి, చేయాల్సిన వాడు నీవే, డబ్బులు ఖర్చు పెట్టాల్సిన వాడివి నీవే, నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు? అందరి మీద గయ్యగయ్య అరుస్తున్నావా, తిడుతున్నావా, నువ్వు అందరి మీద డామినేట్ చేస్తున్నావా? కాబట్టి వెళ్ళిన తర్వాత ఉండాల్సింది కాదు నాన్న, అక్కడ ఎలా పరి పరిస్థితిలో నువ్వు రియాక్ట్ అవుతున్నావు అదే నీవు ఫస్ట్. రెండవది, ఈ ఈ దైవ స్థానానికి నేను వచ్చాను కాబట్టి మానసికంగా శారీరకంగా నేను సంసిద్ధతను కావాలని నీ మైండ్లో ఏర్పరచుకోవాలి. ఇక్కడున్న పాజిటివ్ ఎనర్జీని నేను తీసుకోవాలి అనేది రెండోది ఆలోచించుకోవాలి. మూడోది, నువ్వు ఎందుకు వచ్చినావో ప్లానింగ్ చేసుకోవాలి. లైన్లో వెళ్ళి టికెట్ తీసుకుంటావా, మీ మనమడికి గుండు కొట్టించడానికి వచ్చావా, నీ కొడుకుకు తలనీలాలు ఇవ్వడానికి వచ్చావా, నీవు తలనీలాలు ఇవ్వడానికి వచ్చావా, నువ్వు ఒక రాజకీయ పార్టీలో ఉండి టికెట్ అడగడానికి దేవుడా నాకు టికెట్ వచ్చేటట్టు చూడమని వచ్చావా, ఒక ఇల్లు కావాలని వచ్చావా, ఇల్లు అయిపోయింది కాబట్టి కృతజ్ఞత చెప్పడానికి వచ్చావా, పెళ్ళయింది నాకు సక్సెస్ఫుల్గా కాబట్టి పెళ్ళాన్ని తీసుకొని వచ్చావా, అది ప్లానింగ్ ఉండాలి ఏమ్మా. తర్వాత తలనీలాలు ఇవ్వడము అనేది చాలా గొప్ప విషయం, అంతర్యమే వేరు.
అమ్మ, తలనీలాల విషయంలో ఒక డౌట్ అందరికీ ఉందమ్మా. కొంతమంది అంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదని అంటారు, ఇది నిజమే అంటారా అసలు?
ఆ తలనీలాలు ఇవ్వడం అనేది చాలా గొప్ప వరము, అది చాలా గొప్ప వరము.
ఉమ్. ఉహుం. ఉమ్.
తలనీలాలు ఇవ్వడము అంటే ఆంతర్యం వేరే ఉంది.
ఉహుం.
ఎవరైతే జుట్టు విరబోసుకుంటారో నెగటివిటీ జుట్టు నుంచి కొనాల నుంచి మీకు నెగటివిటీ వస్తుంది. ఎవరైతే మీ మీద నలుగురు ఏడుస్తారో ఇమీడియట్గా ఆ జుట్టు విరబోసుకున్న వాళ్లకు పాజిటివ్ ఎక్కదు. గుడికి పోయినా, గోపురానికి ఎక్కినా, ఎక్కడికి ఎక్కినా జుట్టు ముడి వేసుకోవడంలో ఆంతర్యం అదే. జుట్టు విరబోసుకుంటే ఈ రోజుల్లో ఫ్యాషన్ అందరు ఇలా విరబోసుకొని చూపిస్తారు, కాదు, నెగటివిటీ ఎక్కువ వస్తుంది. నెగటివిటీ ఎప్పుడైతే ఉంటుందో నీ బ్యాలెన్స్డ్ మైండ్ అన్నీ మీ మెటాబాలజీ సిస్టమే పాడైపోతుంది. అక్కడికి వెళ్ళి తలనలాలి, జన్మ పరంపరగా కర్మ పరంపరగా నేను చేసిన పాపాలన్నింటినీ, నాలో అహంకారాన్ని, జుట్టు పోగానే అహంకారం పోతుంది కదే, సిగ్గు సిగ్గుపడిపోతుంటాం.
అవును.
అంటే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుడికి, ఆ విష్ణుమూర్తికి సర్వసమర్పణ చేస్తాం. మనసా వాచా కర్మణ, నాయనా మేము చేసిన పాపాలన్నీ తొలగిపోయి నేను చక్కగా తలస్నానం చేసి అహంకారాన్ని వీడి పరమాత్మనే నేను, నేనే పరమాత్మ, నీ నీవింత ప్రపంచాన్ని ఏలుతున్నా నీకు గర్వం లేనప్పుడు ఈ చిన్న సంసారాన్ని ఇడుస్తున్నా నాకెందుకయ్యా నేననేది, నేననేది లేదు, నువ్వే నేను, నేనే నువ్వు, మనమంతా ఒకటే, విశ్వ చైతన్యమే నేను, నేనే విశ్వ చైతన్యం, విశ్వంలో ఉండే ప్రేమనే నేను, విశ్వంలో ఉండే ప్రేమనే, విశ్వంలో ఉండే డబ్బే నీవు, విశ్వంలో ఉండే డబ్బే నేను, అంతా డబ్బు నాకు వస్తుంది, నీదే నాది కాదా, నేనే నీవు కావా అన్న సర్వ సర్వ సమర్పణ మనిషిలో ఉండాలి. ఆ ప్రేమను, ఆ కృతజ్ఞతను, ఆ వాతావరణంలో ఉండే ఎనర్జీని, చెప్పులకు కాళ్ళు కాళ్ళకు చెప్పులు లేకుండా నడవాలి అంటారు. అంటే అక్కడుండే ఎనర్జీ లెవెల్స్ మీ బాడీని ప్యూరిఫై చేస్తుంది. చెప్పులు వేసుకుంటే ప్యూరిఫై చెయ్యదు. అందుకనే చెప్పులు లేకుండా ఆ ప్రదేశంలో మీరు కూర్చొని దైవ సాన్నిధ్యంలో చక్కగా మెడిటేషన్ చేసుకోండి. అక్కడ ఉండే గ్రీనరీని నేను రిసీవ్ చేసుకున్నాను, అక్కడ ఉండే ప్రేమను నేను పొందాను, ఆ భగవంతుడి ఆశీస్సులను నేను పొందానని పది నిమిషాలు ఇరవై నిమిషాలు భగవత్ సాన్నిధ్యం ఒక్క చూపు చూస్తే చాలట, ఆయన దగ్గర నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. కొంతమంది నాకు చెప్తారు, ఇలా తిరుపతి వెళ్ళొచ్చా, మాకు అన్ని పనులు జరిగిపోయినాయి అంటారు. వెళ్ళడమే ఈయనకి ఇష్టం లేకుండా వెళ్ళాడు, అయినా వెళ్ళి రాగానే ఆయనకు అన్ని మంచి జరిగింది. అంటే మనసులో ఏకాగ్రత ఒక క్షణం పెట్టినా చాలు, ఆ విశ్వం అన్నీ మనకిస్తుంది. ఆయననే లక్ష్మీనారాయణుడు, ఆయన ఇవ్వకపోతే మనకి ఏదొస్తుంది? ఆయననే సర్వస్వం అంతా ఉన్నాడు. పంచభూతాలు ఆయనే, సర్వము ఆయనే. సర్వ శరణాగతిగా కోరుకుంటే ఇవ్వంది ఏదీ లేదు. శరణాగతిగా మీరు వేడుకుంటే మీకు కావలసింది అంతకంటే ఎక్కువ ఏమవుతుంది. నీవు శరణాగతితో ఈ విశ్వ లక్ష్మీనారాయణుని కోరుకుంటే జరగంది ఏముంది? సర్వ సమర్పణగా మీ పాపాలన్నీ ఆయన పాదాల మీద వదిలితే మీ జీవితమే పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరు అనుకున్న కోరికలన్నీ తీరిపోతాయి. అదే తిరుపతి రహస్యం.
తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత దర్శనం అనేది కంప్లీట్ అయిన తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అంటారు. అంటే ఇదేనా, లేకుంటే అసలు ఎవరిని దర్శించుకోవాలి, ఏం చేయాలంటారు?
లేదు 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 లేదు. ఎప్పుడైనా మీ పాపం తొలగాలి అనుకొని కాళహస్తిలో పూజ చేయించుకొని కాలసర్ప దోషాన్ని తొలగించడానికి మీరు తిరుపతి నుంచి కాళహస్తి వెళితే కాళహస్తి నుంచి డైరెక్ట్గా మీ ఇంటికే వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. మీరు తిరుపతి వెళ్ళిన తర్వాత అమ్మవారి అలివేలు మంగాపురం దర్శనం చేయాలి, అంతేకాని విజయవాడ వెళ్ళాలని ఏం దారిలో ఉంది కాబట్టి వెళ్తున్నారే బంగారు తల్లి. అలివేలు మంగాపురం అమ్మవారి దర్శనం చేసుకోవాలంతే, అంతకంటే ఎక్కువ ఇంకేమీ లేదు,
అమ్మా, ఇప్పుడు అలివేలు మంగాపురం వెళ్ళినప్పుడు దర్శనం చేసుకునేటప్పుడు అంటే ఏ విధంగా ఉంటుందంటారు అక్కడ?
ఏమీ లేదు. అక్కడ వడ్డీ కాసులవాడ అని ఏం చేసేవాళ్ళు పూర్వం అంటే, ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళాలని ఒక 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 రూల్ పెట్టుకున్నారు నాన్న పెద్దవాళ్ళు.
మ్మ్.
రూల్ పెట్టుకొని ప్రతి నెల ఒక సంపాదనను ఒక డబ్బాలో వేసి దాచుకుంటారు.
మ్మ్.
దాచుకున్న సంపాదనతో ఏం చేస్తారంటే తిరుపతి అంటే కొంత డబ్బు తయారు పెట్టుకుంటారు. నేను ఇరవై వేలు ముప్పై వేలు నా సంపాదనలో నేను తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా ఖర్చు పెట్టుకొని ఇంతమంది అక్కడ క్యాటరింగ్ వెళ్ళి అన్నం తిన్నావు కదా, అంతమందిని నువ్వు పోషించినట్టే కదా, అక్కడ తలనీలాలు ఇచ్చావు కదా, అక్కడ ఉండే పబ్లిక్ నువ్వు కొంచెం డబ్బులు ఇచ్చావు కదా, ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నావు, రైల్వే వాళ్ళందరినీ నువ్వు పోషించినట్టే కదా,
మ్మ్. మ్మ్. కదా.
హోటల్లో నువ్వు తిన్నావు, నువ్వు తిన్నందుకు వాళ్ళందరికీ నువ్వు సపోర్ట్ చేసినట్టే కదా. అలా చేసిన తర్వాత కొంత డబ్బు మిగులుతుంది, అది అలివేలు మంగాపురానికి తీసుకొస్తారు.
మ్మ్. మ్మ్. మ్మ్.
తీసుకొచ్చి మిగతా డబ్బులన్నీ వేసి అక్కడ ఇత్తడి గిన్నెలు, దేవుడి సామాగ్రి కొనుక్కొని వెళ్తారే, అది సీక్రెట్.
మ్మ్. ఆ, మ్మ్.
అక్కడ అక్కడ కొన్ని డబ్బులు మిగులుతాయి, ఆ డబ్బులు ఇంటికి తీసుకురాకూడదు.
తీసుకురాకూడదా?
ఆహాహాహా, అక్కడ ఏదో దానమన్నా చేసి రావాలి, ఖర్చన్నా పెట్టి రావాలి.
ఆహా.
అందుకని అక్కడ ఇత్తడి సామాన్లు చీప్ దొరుకుతాయి. అందుకని విగ్రహాలను అందరికి గిఫ్ట్లో ఏవో కొను, రిటర్న్ గిఫ్ట్లో రిటర్న్ గిఫ్ట్లో ఇంట్లో కావాల్సిన సామాను ఇతర సామాన్లు అన్నీ కొనుక్కొస్తారు వెనకటి నుంచి.
ఆహా, రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ మనం వింటూ ఉంటాం. అవునా? మ్మ్.
అది శాస్త్రం అంతే తప్ప ఇంకేం లేవు.
మ్మ్. మ్మ్.
ఓన్లీ తిరుపతి కూడా వెళ్ళి రావచ్చు.
మ్మ్.
అప్పటి కాలం పరిస్థితులు వేరు, ఇప్పటి ఆలోచన విధానాలు వేరు కదా నాన్న.
మ్మ్.
మీకు టైం కూడా ఉండటం లేదు కాబట్టి అలివేలు మంగాపురం కంపల్సరీ చూడాలన్నా కూడా కుదరకపోతే ఆయనే అమ్మవారు, ఆయనే అయ్యవారు, అన్నీ సర్వస్వం ఆయనే తల్లి.
మ్మ్.
కాబట్టి ఇలాంటి మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాల కంటే కూడా ప్రాక్టికల్గా జీవించడం ముఖ్యము, ప్రాక్టికల్గా ఆలోచించడం చాలా ముఖ్యం. తిరుపతి వెళ్ళొచ్చాను హ్యాపీగా, నేను భగవంతుడికి సర్వసమర్పణగా నేను ఆయనకు శరణార్థినే ఉన్నాను. ఇలాంటివి ముఖ్యం. కానీ నేను దేవుడి దగ్గరికి పోకపోతే నాకేమన్నా పాపం వస్తుందేమో. ఆ కాళహస్తిలోకి వెళ్ళిన తర్వాత మాత్రము ఎక్కడైతే మీరు కాలసర్ప దోషం పూజ చేయించుకున్నారో మీరు తిరిగి మీ ఇంటికే వెళ్ళాలి. ఎక్కడన్నా తొక్కొస్తే అంటే మళ్ళీ మీ ఇంట్లో ఉండే కాల కాలసర్ప దోషం మళ్ళీ మీకు అంటుకుంటుంది. వేరే చోటుకి, వేరే భూమిలో కాళ్ళు పెట్టి పోతే మళ్ళీ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఉండదు.
ఆహా.
అక్కడ అక్కడెక్కడో కాళ్ళు పెట్టారు కాబట్టి డైరెక్ట్గా మీ ఇంటికే మీరు రావాలి. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీని మీ ఇంట్లోనే మళ్ళీ కాళ్ళు పెట్టాలి, డైరెక్ట్గా మీ ఇంటికే మీరు రావాలి అనేది శాస్త్రం.
మ్మ్. మ్మ్.
అంతకంటే ఎక్కువ మిగతా అవన్నీ మూఢ విశ్వాసాలు, అవన్నీ అంతగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
మ్మ్.
మీ వీలుని బట్టినప్పుడు వెళ్ళండి, సర్వేశ్వరుడితో హ్యాపీగా నమ్మండి. ఆయన ఇష్టమైన కోరికలు ఇస్తాడు, అన్ని కోరికలు తీరుస్తాడు. అందరితో మంచిగా ఉండండి, వేరే వాళ్ళ దొబ్బు దొబ్బేయకండి. దొబ్బేస్తే తిరుపతిలో పర్సు పోతుంది అంతే. కాబట్టి ఏదో వస్తువు పోతుంది అక్కడ.
ఓహో, అంటే ఇక ఓకే.
మనం ఇవ్వకపోతే ఆయనకు మనం రుణం ఉండి ఏదో మొక్కులు మొక్కుంటాము, ఆ కోరికలు మనం తీర్చలేము, ఎప్పుడో మర్చిపోయి ఉంటాం కదా, అప్పుడు మనదేదో వస్తువు అక్కడ పోతుంది అంతే తేడా.
మ్మ్. ఆహా, పోయింది అంటే మన కోరిక తీరిపోయింది, అక్కడ మొక్కు మొక్కు తీరిపోయింది.
కోరిక తీరిపోయింది, మనం మనం మొక్కు తీరిపోయింది, అక్కడ బాకీ ఉన్నాం అనమాట.
ఓకే, అంటే ఇక్కడ నుంచి తిరుపతి వెళ్ళిన వారు ఏదైనా పోయింది అంటే భయపడవద్దు.
హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
ఉమ్.
మీ కర్మ తీరిపోయింది, అది ఇవ్వాల్సింది తీరిపోయింది, అది అది సీక్రెట్.
ఉమ్. చాలా చక్కగా వివరించారమ్మా. నిజంగా తిరుపతికి సంబంధించి ఎన్నో విషయాలు చాలా చక్కగా వివరించారు, ప్రతి ఒక్కటి కూడాను. ధన్యవాదాలు.
Thank you.